అందరికీ నమస్కారం అండి. మా మామయ్యది వృషభ రాశి, అత్తయ్యది వృశ్చిక రాశి. ఒకరు వృషభం, ఇంకొకరు వృశ్చికం. అందుకే కాబోలు నలభై ఐదేళ్ల పైబడి కాపురం చేస్తున్న తెల్లారి లేచిన దగ్గర్నుంచి ఇద్దరికీ ఒక్క క్షణం పడేది కాదు. తెల్లారడం తరువాయి ఇంకా మొదలవుతుంది. టూత్ పేస్ట్ ట్యూబ్ అడుగు నుంచి నొక్కాలని, పేస్ట్ వేసుకున్నాక క్యాప్ టైట్గా పెట్టాలని ఎన్నిసార్లు చెప్పాను, నా మాట వినిపించుకోవా అంటూ బాత్రూంలో నుంచి అరుస్తున్నాడు మామయ్య. ఏమిటి ఇందాకటి నుంచి చూస్తున్నాను, తెల్లారిందో లేదో ఎంతసేపు నా తప్పులెంచడమేనా మీ పని? పేస్ట్ రావడం ముఖ్యంగాని ఎక్కడి నుంచి నొక్కితేనే అయినా నా ట్యూబు, నా పేస్టు, నా నోరు, నా ముఖము, నా ఇష్టం, ఎలా కడుక్కుంటే మీకెందుకు? ఇక్కడ కూడా మీ పెత్తనమేనా? చూస్తున్నాగా ప్రతి దానికి ఏదో వంక పెట్టి ధుమధుమలాడ్డం అలవాటైపోయింది అంటూ మాటకి మాట జాడించేసింది అత్తయ్య. అసలు అత్తయ్య హైస్కూల్లో చదివేటప్పుడే ఆ రోజుల్లోనే మగాళ్ల మీద సాగనీయం సాగనీయం, ఇకపై పురుషాధిక్యం, ఆగనీయం ఆగనీయం, ఇందులో స్వాతంత్ర రథం, మారనీయం మారనీయం, స్త్రీ పురుష సమానత్వం అంటూ కవిత్వం రాసింది. మామయ్యకప్పుడది గుర్తొచ్చింది. అంతే, మళ్ళీ కిక్కురుమంటే ఒట్టు. ఇదిగో కాఫీ అంటూ సాగదీస్తూ వంటింట్లో కిటికీలో నుంచే అందించింది అత్తయ్య. కిటికీ బయట షేవింగ్ చేసుకుంటున్న మామయ్యకు. అదిగో అదే వద్దంటున్నాను, షేవింగ్ చేసుకున్నాక ఆ లుంగీ పంచతో ముఖం తుడుచుకోవద్దని ఎన్నిసార్లు చెప్పినా మానరుగా అంటూ బయటికొచ్చింది. ఎలాగూ స్నానం చేసేటప్పుడు తడిపేసేదేగా అన్నాడు మామయ్య తేలిగ్గా. తడిపితే మాత్రం వెంట్రుకలున్న ఆ సబ్బునురుగా పంచకంటుకుంటే చూడ్డానికి అసహ్యంగా ఉంటుంది అంటూ రుసరుసలాడింది. అయ్యా, ఇలా తెల్లారగానే ప్రారంభమయ్యే వాగ్యుద్ధం రాత్రి పడుకోబోయేదాకా ఏదో ఒక విషయం మీద సాగుతూనే ఉంటుంది. అయినా నలభై ఐదేళ్ల నుంచి మాటా మాట అనుకుంటూనే సంసారాన్ని నెట్టుకొచ్చేశారు. పిల్లలు పెద్దవాళ్లై పెళ్లిళ్లై ఎవరి దోవన వాళ్లు కాపురాలకెళ్లిపోయారు. ఇదిగో ఇక ఇప్పుడు ఒంటికాయ సొంటి కొమ్ముల్లా ఇద్దరే మిగలడంతో పని తక్కువ, తీరిక ఎక్కువ కావడంతో తీరుబడిగా కూర్చొని గిల్లి కజ్జాలు ఆడుకోసాగారు. ఇదంతా ఇప్పుడెందుకు చెప్పాల్సొచ్చిందంటే, నిన్న రాత్రి ఆ వృద్ధ దంపతుల మధ్య మాటా మాట పెరిగి you how much అంటే you how much అనేదాకా వెళ్ళింది. ఏమిటి మీ వరస? ఇందాకట్నుంచి చూస్తున్నాను. అరవై ఏళ్లు నెత్తి మీదకొచ్చినా స్వతంత్రించి ఓ వంద రూపాయలు ఖర్చు చేసుకునే పాటి స్వతంత్రం కూడా నాకు లేదా? ఎన్నాళ్ళింకా ఇలా అణిగిమణిగి పడుండాలి అంటూ గయ్యమంది అత్తయ్య. అది కాదు కావుడు, ఖర్చు చేసుకోవద్దన్నానా? అయితే దేనికెంత ఖర్చు చేశావో చెప్పమంటున్నానంతే. ఖర్చు చేసిన ప్రతి దమ్మిడీకి పక్కాగా లెక్క రాసే అలవాటు మా తాతగారు నాకు నేర్పారు. అందుకని. అదేం కాదు, నాకు తెలుసు మీ మనసులో ఏముందో.
నేనక్కడికేదో మా వాళ్లకు దోచిపెట్టేస్తున్నానని మీ అనుమానం. ఏం లాభం? ఇన్నేళ్ల నుంచి ఇంటి పని, వంట పని, పాచి పని, చాకలి పని, ఇలా అన్ని పనులు చేస్తూ ఆదా చేస్తున్నా. పిసరంతన్నా గౌరవం ఉందా నా మీద? అంతేలేండి, నేనున్నంతకాలం నా విలువ తెలిసిరాదు మీకు అంటూ ముక్కు చీదేసింది అత్తయ్య. అది కాదు కాముడు అంటూ ఏదో చెప్పబోయాడు మావయ్య. మీరేం చెప్పక్కర్లేదు, మీకంత కష్టంగా ఉంటే చెప్పండి, రేపే మా పుట్టింటికెళ్ళిపోతాను అంటూ దుప్పటి ముసిగెత్తేసింది. ఆ మర్నాడు ఉదయం అందరికీ మామూలుగానే తెల్లారింది. కాని మామయ్యకి మాత్రం కాముడు కాఫీ అంటూ బద్ధకంగానే లేచిన మామయ్యకు ఇల్లంతా బోసిగా కనబడింది. రెండుసార్లు కేకేశాడు. సమాధానం లేదు. గబగబా లేచి ఇల్లంతా చూశాడు. అత్తయ్య కనబడలేదు. కంగారు పుట్టింది. గుండె దడదడలాడింది. బయటికెళ్లే డోరు ఆటోమేటిక్. కొంపదీసి అన్నంత పని చేసి పుట్టింటికెళ్ళిందా ఏమిటి? టేబుల్ మీద ఉండే బ్రీఫ్ కేస్ లేదు. అందులో కాగితాలన్నీ పడేసున్నాయి. అర్థమైంది, పంతం చెల్లించుకుందన్న మాట అనుకున్నాడు మామయ్య. నీరసంగా సోఫాలో కూలబడిపోయాడు. ఓ పావు గంటయ్యాక ఇక తప్పదు అన్నట్లు లేచి బ్రష్ చేసుకుని కాఫీ కలుపుకుని తాగాడు. ఓ గంట సేపు పేపర్ చదువుతూ కూర్చున్నాడు. సాయంత్రానికి రాకపోతుందా? ఈ ఒక్క పూటకి హోటల్కెళ్ళి డబ్బు తగలేయడం ఎందుకు అని ఎలాగో కాస్త ఉరకేసుకుని తింటే పోలా అనుకున్నాడు. పెళ్లి కాకముందు కొన్నాళ్లు స్వయం పాకం వెలగబెట్టాడు మావయ్య. ఆ ధీమాతో వంట ప్రయత్నం ప్రారంభించాడు. గిన్నెలో బియ్యం పోసి కడిగి కాసిన్ని నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టాడు. పొట్లకాయ ముక్కలు తరిగి ఉప్పు రాసి పిండి బూరెల మూకుళ్ళో నూనెలో పడేశాడు. రెండో బర్నర్ మీద బూరెల మూకుడు పెట్టి బర్నర్ వెలిగించాడు. కావుడొచ్చేస్తే బాగుండును అనుకుంటూ ఆశతో ఓసారి వీధి గుమ్మం దగ్గరకు వెళ్ళాడు. కాసేపు చూసి నిరాశగా లోపలికొచ్చాడు. ఈలోగా కూర మాడు వాసన వచ్చింది. గబగబా బర్నర్లు ఆఫ్ చేసి దాని మొహాన్నింత కారం చల్లాడు. అమ్మయ్యా అనుకుంటూ హాల్లోకొచ్చి మళ్లీ పేపర్ చదవసాగాడు. కాని బుర్ర పనిచేయడం లేదు. విసుగ్గా పేపర్ అక్కడ పడేసి వీధి గుమ్మం దగ్గరికెళ్ళి చూడ్డం మొదలుపెట్టాడు, అత్తయ్య వస్తుందేమోనన్న ఆశతో. అలా ఎదురు చూపులతోనే మధ్యాహ్నం పన్నెండు గంటల దాకా గడిపాడు. ఇక ఆత్మారాముడు అల్లరి మొదలెట్టాడు. తెల్లారి ఐదు గంటలే అయినా అత్తయ్య లేకపోయేసరికి ఐదు రోజులైనట్లుగా బాధపడిపోతున్నాడు. అసలు వాళ్ళ అమ్మా నాన్న పోయాక కాముడు పుట్టింటికి వెళ్లడమే మానేసింది. అలాంటిది ఇప్పుడు పంతానికి వెళ్ళిందంటే తనే తొందరపడ్డాడేమోనని బాధపడసాగాడు మామయ్య. ఇక ఆకలికి ఆగలేక డైనింగ్ టేబుల్ మీదకు అన్నీ తెచ్చిపెట్టుకున్నాడు. కంచంలో పచ్చడి కూర వేసుకున్నాడు. అన్నం గిన్నె మూత తీసి గరిటెతో అన్నం పెట్టుకోబోతే అన్నం జావలా కారిపోయింది. అత్తయ్య మల్లె పువ్వు లాంటి అన్నం వండి కంచంలో పెడితే ఆవకాయ కలుపుకుని లొట్టలేసుకుంటూ మరీ తినేవాడు. మరిప్పుడో అన్నం జావా, కూర ఉప్పు కషాయం. ఒక్కసారిగా కళ్లల్లో నీళ్లు సుడులు తిరిగాయి. ఏడుపొచ్చేసింది. ఇంతలో కాలింగ్ బెల్ మోగింది. ఏడుపు ముఖంతో కాళ్ళీడ్చుకుంటూ వెళ్లి తలుపు తీశాడు. ఎదురుగా అత్తయ్య.
ఆనందం దుఃఖం రెండు కలగు కలగలుపైపోగా కళ్ళు తుడుచుకున్నాడు. కాముడు ఇంకెప్పుడు ఖర్చు వివరాలు అడగనే అంటూ బావురుమన్నంత పని చేశాడు. అత్తయ్య మాత్రం మామయ్యను తప్పించుకుంటూ సీరియస్గా లోపలికొస్తూనే డైనింగ్ టేబుల్పై హంగామా చూసింది. అంతే, దుఃఖం పొంగుకొచ్చేసింది. పాపిష్టి దాన్ని, మిమ్మల్ని అనవసరంగా కష్టపెట్టాను అంటూ గబగబా స్నానం చేసి వంట మొదలుపెట్టింది. ఆవిడ వెనకాలే కూడా కూడా తిరుగుతూ, అదేంటి కాముడు, పుట్టింటికెళ్ళినట్టే వెళ్ళి వెంటనే తిరిగొచ్చేశావు, అక్కడేమన్నా అర్ధోక్తితో ఆగిపోయాడు. ఆ ఎందుకులేండి, కడుపు చించుకుంటే కాళ్ల మీద పడుతుంది అంది కళ్ళు తుడుచుకుంటూ. ఓహో అలాగా, అయినా నీ పిచ్చిగాని కాముడు, నీ తోడబుట్టినవాడు కాబట్టి నీ తమ్ముడికి నీ మీద అభిమానం ఉండొచ్చు, కానీ ఆ అమ్మాయికి నీ మీద గౌరవం ఉండాల్సిన అవసరం ఏముంది? అది కాదండి, ఏదో ఆవేశంలో అలా అనేసి వెనక ముందు ఆలోచించకుండా అక్కడికి వెళ్ళానా? తీరా వెళ్లేసరికి ఆయన ఊళ్ళో లేరు, క్యాంపుకెళ్లారు, రెండు రోజుల దాకా రారు అంటూ ఎదురొచ్చింది. అక్కడికి ఉండబట్టలేక, అంటే లోపలికి రావద్దని అర్థమా అన్నాను. ఏమో ఆ అర్థాలు తాత్పర్యాలు నాకు తెలియవు, ఆయన బట్టేగా నువ్వు, ఆయన ఊళ్ళో లేనప్పుడు నీకిక్కడేం పని అంటూ నా మొహం మీద తలుపేసేసి లోపలికి వెళ్ళిపోయింది అంటూ అత్తయ్య కంట తడిపెట్టింది. ఊరుకో కాముడు ఊరుకో, అంతా నీలాగే ఉంటారా? ఆ అమ్మాయి మనస్తత్వం పద్ధతి అలాంటిది. అయినా అసలు తప్పంతా నాది, నేను నీ మనసు బాధ పెట్టి కదా ఇవాళ నీకిలా జరిగింది, అదంతా నా తప్పేనే అంటూ చేతులు పుచ్చుకున్నాడు మావయ్య. చ ఊరుకోండి అంటూ మావయ్యను డైనింగ్ టేబుల్ వద్దకు తీసుకెళ్ళింది. ఇద్దరూ తేలికైన మనసులతో హాయిగా భోంచేశారు. తల నొప్పిగా ఉందని అత్తయ్య ఆ రాత్రి పెంద్రాడే పడుకుంది. అర్ధరాత్రి మావయ్యకు బీపీ ఎక్కువైంది. అత్తయ్యను లేపడం ఇష్టం లేక తనే మందు బిళ్ల కోసం లేవబోయారు. కాలికి గ్లాసు తగిలి శబ్దమయ్యింది. అత్తయ్యకు మెలకు వచ్చింది. గబగబా లేచి మామయ్యను కూర్చోబెట్టి టాబ్లెట్ వేసి మంచినీళ్ళిచ్చింది. తలనొప్పి ఎక్కువగా ఉందా కాముడు అంటూ అత్తయ్య కణతల మీద ఆయింట్మెంట్ పూశాడు. మామయ్య ఛాతీ మీద అత్తయ్య నెమ్మదిగా నెమరసాగింది. క్షణంలో ఇద్దరూ నిద్రలోకి జారుకున్నారు. రుచులు అభిరుచుల్లో తేడాలున్నా, మనస్తత్వాలు వేరైనా, మధ్య మధ్యలో మనస్పర్ధలొచ్చినా స్త్రీ పురుషులిద్దరినీ కడదాకా కట్టిపడేసేదే ఈ వివాహ బంధం. అందుకే మన భారతీయ సంస్కృతిలో ఈ దాంపత్య జీవితానికి అత్యంత విశిష్టమైన పరమ పవిత్రమైన స్థానముంది. వైవాహిక జీవిత ప్రథమాంకంలో యవ్వనపు పొంగులతో చేరువయ్యేటప్పుడుండే తహతహ తమకం తీరు వేరు. చరమాంకంలో చేరువయ్యే చేరికలో ఉండే అనురాగం, ఆపేక్ష, ఆప్యాయతల దారి వేరు. అవి ఉదయాస్తమయాల సంకేతాలు. ఆ దిశగా పరికిస్తే మా అత్తయ్య మామయ్యలు ధన్యజీవులు. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.